సాయంకాలపు ప్రార్థన. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవా, గనుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వంతర్యామి, సకలాశీర్వాదములకు కారణభూతుడా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న నా దేవా, అయా నా తండ్రి, నీకు అనేక వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. నీ ప్రత్యేకమైన, నీ ప్రశస్తమైన, నీ అద్వితీయమైన ఘననామానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు, ప్రణామములు తండ్రి. ఇంతవరకు నా ప్రభా నీ ఉచితమైన కృపచేత మమ్మల్ని అందరినీ నా ప్రభా ప్రేమించి ఆదరించిన నీ విధానాన్ని బట్టి నా ప్రభా నీ నామానికి వందనాలు. మా దినచర్యలన్నింటినీ నా ప్రభా అయా నా తండ్రి నా ప్రభా మీరు నా తండ్రి అభివృద్ధి పొందించినందుకు నా ప్రభా మాతో మీరు తోడుగా ఉండి నా తండ్రి ప్రతి పని మీరు నా తండ్రి నీ నామం పేరట సక్రమంగా జరిగించినందుకు నా ప్రభా నీకు అనేక వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. నీ ప్రశస్తమైన నీ గొప్ప ఈవులనిచ్చిన తండ్రి మమ్మల్ని నీలో ఆనందింప చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన. స్తోత్రార్హుడా, పూజార్హుడా, గణనీయమైన తండ్రి, ఘనత వహించిన వాడా, నీకే వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. నీలో అంటుకట్టి ఫలింప చేయండి. నీ ఫలభరితమైన జీవితాన్ని మేము పొందుకొనులాగున నా తండ్రి నీ ద్వారము తీయమని, మీరు నా మాతో మాట్లాడమని నా తండ్రి నీ ప్రత్యేకమైన నీ యొక్క నా తండ్రి అద్వితీయమైన నీ యొక్క అయా నా తండ్రి మే మేలు పొందుకోవడానికి నా ప్రభా నీ ద్వారము తీయమని అడుగుచున్నాను దేవా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీ నామానికి వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి నా ప్రభా నాయన మా యొక్క ఆలోచన క్రియలను, మా తలంపులను నా ప్రభా అయా నీ స్వాధీనములో ఉంచుకోనాయన, నీ ఫలభరితమైన జీవితాన్ని కలుగచేయి నాయన. అయా నా ప్రభా మీరు ఏర్పాటు చేసుకున్న మీ బిడ్డలందరి చుట్టూ నా తండ్రి సువార్థికులు నా ప్రభా, సంఘ కాపరులు, బోధకులు, పరిచారకులు నా తండ్రి, సేవకులు, ప్రవక్తలు నా తండ్రి, ప్రార్థనా యోధులు, ప్రార్థనా పరులు నా తండ్రి నాయన, ప్రార్థనా వీరులు నా తండ్రి, అయా పాటలు పాడేవారు, వాయిద్యములు వారే వాయించేవారు నా తండ్రి. ఈ రీతిగా ఎందరెందరి బిడ్డల మీద నా ప్రభా నీ ఆత్మాభిషేకమును మీరు ఉంచి ఉన్నారు. వారందరినీ నా ప్రభా మీ చిత్తానుసారంగా మీ నామం పేరట మీరే వాడుకొనండి దేవా. మీరు పిలిచిన విధానాన్ని బట్టి నా ప్రభా మీకు అనేక వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. అదే రీతిగా నా ప్రభా నా దేవా అయా నా తండ్రి నాయన ప్రపంచ దేశములను, అధికారులను, నాయకులను నా ప్రభా అయా నాయన సమస్తమును మీరు కాచి కాపాడండి.
దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఆయా భారతదేశ నాయకులను, అధికారులను నా ప్రభ ఆరోగ్యంతో, బలముతో, శక్తితో నింపండి. నీ జ్ఞానమును ఇచ్చిన తండ్రి నీ బిడలకు సురక్షితమైన పరిపాలన జరుగునట్లుగా నాయన, మేలు కలుగునట్లుగా దీవించండి దేవా, నీకే స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభా నా దేవా ఇంకా నా తండ్రి అయా నా ప్రభా నాయన మెడికల్ డిపార్ట్మెంట్ని కృపలో జ్ఞాపకం చేసుకో. పారామెడికల్ సిబ్బంది, డాక్టర్స్, నర్సెస్ నా తండ్రి ఈ విధంగా నా ప్రభా అయా నాయన డిపార్ట్మెంట్లో పనిచేసే ప్రతి ఒక్కరి మీద నా ప్రభా నీ కాపుదల ఉంచి నీ జ్ఞానముతో నింపిన తండ్రి అయా నీ చిత్తానుసారముగా వైద్య సేవలు జరగబడినట్లుగా నీ కృప చూపించండి దేవా, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభా IT డిపార్ట్మెంట్లో నా ప్రభా ఉన్న నా ప్రభా ఆయా ఎంప్లాయ్మెంట్ రేటును నా ప్రభా నాయన తక్కువగా ఉండడం వలన నా ప్రభా పరిస్థితిని చక్కదిద్దండి దేవా. నీ బిడ్డలైన వారందరికీ నీ మేలు కలుగులాగున నా ప్రభా అయా నా తండ్రి నా ప్రభా నాయన కీడు కలిగించేవారు నా తండ్రి, బిజినెస్ని దెబ్బతీసేవారు, ఎంప్లాయీస్కి అపాయం కలుగ చేసేవారు నా తండ్రి అటు త్రోవలలో లేకుండా నా ప్రభా కొట్టివేయబడినట్లుగా నీ కృప చూపించండి దేవా, నీకే స్తోత్రము నాయన. ఎన్నో ఏళ్లుగా నా తండ్రి నా ప్రభా ఐటీలో సేవలు అందించు అందించుచున్న నీ బిడ్డల నిమిత్తమై నీకు అనేక వందనాలు. ఆరోగ్యమును, బలమును, శక్తి ఇచ్చిన తండ్రి దీర్ఘాయుష్వంతులుగా నా ప్రభా వర్ధిల్ల చేయండి నాయన. వారి కుటుంబాలను, వారి వ్యాపారమును అభివృద్ధి పొందించండి దేవా. Army, navy, air force, police డిపార్ట్మెంట్లన్నీ కృపలో జ్ఞాపకం చేసుకో. వారికి కూడా నా ప్రభా నీ కాపు నీ కృపా కాపుదల అనుగ్రహించి నాయన నీ ప్రశస్తమైన నీ మేలు కలుగునట్లుగా నాయన అయా నా తండ్రి నాయన సమస్తము నా ప్రభా నీలో నా తండ్రి ఆనందించినట్లుగా నా ప్రభా నీలో నా తండ్రి నా తండ్రి కనికరము మేలు పొందుకున్నట్లుగా నీ కృపా దీవెనలు నా ప్రభ ఎల్లవేళలా మా అందరికీ నా ప్రభ మీరు కలుగు చేయమని వేడుకొనుచున్నామయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము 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 నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా. అయా నా తండ్రి నా ప్రభ నా తండ్రి బ్యాంకింగ్ ఫినాన్స్ డిపార్ట్మెంట్స్ నా తండ్రి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నా తండ్రి నా ప్రభ, రెవెన్యూ డిపార్ట్మెంట్, టెలిఫోన్ డిపార్ట్మెంట్ నా ప్రభ, రెవెన్యూ డిపార్ట్మెంట్ నా తండ్రి నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ postal courier department, tax customs department నా తండ్రి, మున్సిపల్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్స్ నా ప్రభ, ఎన్నో సేవా సంస్థలు నా ప్రభ, ఎన్నెన్ని డిపార్ట్మెంట్లు నా ప్రభ మీరు ఏర్పాటు చేసి ఉన్నారు. అవన్నీ సక్రమంగా నా ప్రభ నీ చిత్తానుసారముగా నా ప్రభ సేవలు అందించినట్లుగా అందులో మీరు ఏర్పాటు చేసిన ఉన్నత ఉద్యోగులు నా ప్రభ, సాధారణ ఉద్యోగులు ప్రతి ఒక్కరిని నా ప్రభ నీ కృపలో జ్ఞాపకం చేసుకుని నా తండ్రి వారికి నీ మేలు నీ కృప కలుగ చేసిన నా ప్రభ నీలో నా తండ్రి నా ప్రభ ఎదుగునట్లుగా వర్ధిల్లునట్లుగా నీ ఫలభరితమైన జీవితాన్ని పొందుకునేటట్లుగా నీ ద్వారము తీయమని, నీ కృప నీ దీవెనలు నా ప్రభ వెళ్ళవేళలా కలుగ చేయమని, మీ సర్వ సమృద్ధిని కలుగ చేయమని అయా నా తండ్రి నిరంతరము నా ప్రభ నీ కృపతో నా తండ్రి నాయన భద్రపరచమని వేడుకొనుచున్నాను దేవా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రార్హుడా, పూజార్హుడా, గణనీయమైన తండ్రి, ఘనత వహించిన వాడా, నీకే వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా.
నీ ప్రశస్తమైన ఈవులనిచ్చి నా తండ్రి తృప్తిపరచండి దేవా, బలపరచండి దేవా. గనుడా, శ్రేష్ఠుడా, మహోన్నతుడా, మీ నామానికి వందనాలు. అయా నా తండ్రి నా ప్రభ వ్యవసాయదారులను నీ కృపలో జ్ఞాపకం చేసుకో. సకాల వర్షములు, సాగునీరు, సక్రమైన పంటలు నా ప్రభ పండునట్లుగా నా తండ్రి అయా నా తండ్రి సరసమైన రేట్లకు పంటలన్నీ విక్రయించబడినట్లుగా కరక కరువు కాటకముల బారి నుంచి నా తండ్రి నీ బిడ్డలందరూ నా ప్రభ ఆదరించబడినట్లుగా నాయన నీ మేలు కలుగ చేయండి దేవా. వివాహం కాని బిడ్డలకు నా తండ్రి మంచి వివాహ సంబంధాలు ఏర్పడినట్లుగా నీ ద్వారము తెరవండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు వందనాలు చెల్లించుకొనుచున్నాము నాయన. ప్రతి ఒక్కరిని జతపరచండి దేవా. అంగహీనుల, అనాథులు, వృద్ధులు, వికలాంగులు, విధవరాండ్రులను నీ కృపలో జ్ఞాపకం చేసుకో నా తండ్రి. అయా నా తండ్రి ప్రతి ఒక్కరికి నా ప్రభ నీ ద్వారము తీయండి నాయన. అయా నా తండ్రి నా ప్రభ వారిని మీరు ఆదరించండి. సింగిల్ పేరెంట్గా నా ప్రభ బిడ్డలను నా ప్రభ అయా నాయన పోషించుకునే బిడ్డలకు నా ప్రభ నీ మేలు నా అందించండి దేవా. నీ కనికరము చూపించండి దేవా. నీ కృపతో భద్రపరచండి దేవా. వారి ప్రతి అవసరము నా ప్రభ నీ నామం పేరట తీర్చబడినట్లుగా నీ ద్వారము తీయమని వేడుకొనుచున్నాము దేవా. నీకే స్తోత్రము నాయన. గర్భిణీ స్త్రీలను నీ కృపలో జ్ఞాపకం చేసుకో. ఫుల్ టైం ప్రెగ్నెన్సీ అనుగ్రహించండి దేవా. నీకే స్తోత్రము నాయన. ఆయా పరిశుద్ధుడా మీ నామాన్ని కొందనాలు. సుఖప్రసవమును కలుగచేయండి నాయన. బాలింత స్త్రీలతో నా తండ్రి అయా నా తండ్రి ఆరోగ్యముతో నింపండి నాయన. చంటి బిడ్డలు తాగే ఉగ్గుపాలలో నా తండ్రి నీ పరిశుద్ధ నామమును నా ప్రభ నీ పరిశుద్ధాత్మను ఉంచి నా తండ్రి దినదినము నా ప్రభ బిడ్డలు నా తండ్రి విద్య ఎందును బుద్ధి ఎందును వర్ధిల్లునట్లుగా నాయన బిడ్డలను నా ప్రభ సక్రమైన మార్గంలో పెంచగలిగిన స్థితి నా ప్రభ తల్లిదండ్రులైన వారికి మీరు కలుగ చేసిన ఆయన ప్రతి ఒక్కరికి మీ మేలు అందించండి నాయన. దినదిన అభివృద్ధిని పొందించండి దేవా. ఉన్నత విద్యలు అభ్యసించడం కోసం నా తండ్రి విదేశాలకు వెళ్ళాలనుకున్న బిడ్డలకు నా తండ్రి నీ ద్వారము తీసి నా ప్రభ వీసా పాస్పోర్ట్ విషయంలో నా తండ్రి నా ప్రభ ఆర్థిక వనరులు నా ప్రభ మరి ఇంకా ఏ ఇతరమైన పనులు సమకూర్చవలసి ఉన్నది అవన్నీ మీరు సమకూర్చిన ఆయన వారి ఆలోచనలు నా ప్రభ అయా నెరవేరబడినట్లుగా వారి తలంపులు ఉద్దేశములు నా ప్రభ నీలో ఫలించినట్లుగా నాయన నీ చిత్తానుసారమైన దీవెన నా తండ్రి ప్రతి బిడ్డకు కలుగులాగున నా ప్రభ నీ ద్వారము తీయండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన. పూజార్హుడా, గణనీయమైన తండ్రి, ఘనత వహించిన వాడా, శ్రేష్ఠుడా, ఉన్నతుడా, నీకే వందనాలు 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 చెల్లించుకొనుచున్నామయ్యా. ప్రత్యేకమైన నీ యొక్క అయా అద్వితీయ నామానికి వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరమందు ఆసీనుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, మా జనక, అయా నీకే వందనాలు నాయన. నిత్యుడవగు నా దేవా నీకే స్తోత్రము నాయన. అయా నా తండ్రి అదే రీతిగా నా ప్రభ ఇంకా నా తండ్రి ఎందరెందరి బిడ్డల కోసం ఎన్ని రకాలుగా నా ప్రభ ప్రార్థించవలసి ఉన్నదో, ఎవరెవరు ఎలాంటి సమస్యలతో ఇబ్బందులతో బాధపడుచున్నారో మీకు తెలుసు నాయన. ప్రతి ఒక్కరికి నా ప్రభ నీ కాపుదల అనుగ్రహించి నాయన. అయా నా తండ్రి నా ప్రభ పనులు ముగించుకుని నా తండ్రి నా ప్రభ గృహములు చేరనయ్యున్న బిడ్డలందరి కోసం నీకు అనేక వందనాలు.
సుఖ ప్రయాణము కలిగినట్లుగా నాయన ఆయా ప్రతి బిడ్డకు నీ కాపుదల ఇచ్చిన తండ్రి మార్గం అంతటిలో మీరు తోడుగా ఉండి సక్రమంగా గృహములు చేర్చిన తండ్రి నీలో ఆనందించినట్లుగా స్థిరపరచబడినట్లుగా సమస్తము నీలో పొందుకున్నట్లుగా నీ ద్వారము తీయండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలు వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీ నామానికి వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన. స్తోత్రార్హుడా, పూజార్హుడా, గణనీయమైన తండ్రి, ఘనత వహించిన వాడు, నిత్యుడు వగు తండ్రి, నీకే వందనాలు వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీ మేలు కలుగు చేయండి నాయన, నీ ఆశీర్వాదంతో నింపండి నాయన, నీ బలముతో నింపండి నాయన, నీ ప్రశస్తమైన ఈవులనిచ్చి నా తండ్రి సమస్తము తృప్తిపరచండి దేవా. అయా నా తండ్రి శరీర బలహీనతలతో బాధపడుచున్న వారిని, అనారోగ్యంతో ఇబ్బంది పడుచున్న వారికి నా తండ్రి ఆరోగ్యమును నా ప్రభ కుదురుపరచండి నాయన. ఆరోగ్యం పట్ల అవగాహన నా తండ్రి ప్రతి బిడ్డ కలిగి ఉండినట్లుగా నాయన, ప్రతి బిడ్డకు నా ప్రభ నీ మేలుకరమైన ఆరోగ్యం కలిగినట్లుగా దీవించండి దేవా. నీకే స్తోత్రము నాయన. అయా నీకే స్తోత్రము స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. మానసిక రుగ్మతలతో బాధపడే వారికి నా తండ్రి స్వస్థత కలుగు చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన. చెయ్యని నేరానికి జైలు శిక్ష అనుభవించే బిడ్డలకు విడుదల కలుగు చేయండి. నేర చరిత్ర కలిగిన బిడ్డలు మార్చబడినట్లుగా నీ ద్వారము తీయండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా స్తోత్రము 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 నాయన, స్తోత్రము నాయన. పూజార్హుడా, గణనీయమైన తండ్రి, ఘనత వహించిన వాడా, నీకే వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి నా ప్రభా నాయన, ప్రతి బిడ్డకు నా ప్రభా నాయన సొంత గృహము ఉండునట్లుగా నాయన. అయా నా తండ్రి నా ప్రభ ప్రతి బిడ్డకు నా తండ్రి గృహ దీవెన కలిగినట్లుగా నీ కృప చూపించండి దేవా. అయా నూతన గృహములు నా ప్రభ కట్టుకునే వారికి నీ మేలు కలుగు చేయండి దేవా. అయా నాయన వారి పనులన్నీ సక్రమంగా పూర్తి చేయనట్లుగా నీ ద్వారము తీయండి దేవా. కొన్ని గృహములు నా తండ్రి, కొన్ని ప్రాజెక్టులు నా ప్రభ మధ్యంతరములు ఆగిపోయి ఉండగా నా తండ్రి ఆగిపోయిన పనులన్నీ పునఃప్రారంభం చేయబడినట్లుగా నాయన ప్రతి ఒక్కరికి నీ ద్వారము తీయండి దేవా. అప్పుల ఊబిలో కూరుకుని పోయి నా తండ్రి నా ప్రభ ఇబ్బంది పడుచున్న బిడలకు నా తండ్రి అయా నా ప్రభ నీ కృపా నీ ద్వారము కలుగు చేయండి దేవా. నీ కృపా దీవెనలతో నా ప్రభ ప్రతి బిడ్డకు నా ప్రభ నీ మేలు కలుగు చేయండి నాయన. నీలో జీవింప చేయండి నాయన, నీలో వర్ధిల్ల చేయండి దేవా. నీ ఫలభరితమైన జీవితాన్ని పొందుకునేలాగున నా ప్రభ సమస్తము నీలో నా తండ్రి అయా నా తండ్రి నా ప్రభ హెచ్చించబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా అదే రీతిగా నా ప్రభ నాయన అప్పుల ఊబిలో కూరుకుని పోయిన తండ్రి నాయన భయంకరంగా పీడించబడుచున్న బిడలకు నా తండ్రి అయా నీ ద్వారము తెరవండి నాయన. నీకే వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పూజార్హుడా పూజార్హుడా, గణనీయమైన తండ్రి, ఘనత వహించిన వాడా, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము స్తోత్రము నాయన. అయా నీ నామానికి వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. ఆకాశమందు ఆసీనుడు అయి ఉన్నవాడా మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే స్తోత్రము, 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 స్తోత్రము దేవా. అయా నీకే వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీలో వర్ధిల్ల చేయండి దేవా, నీలో ఫలింప చేయండి దేవా, నీ ఫలభరితమైన జీవితాన్ని కలుగ చేయండి దేవా. అయా నీకే నా ప్రభా, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన. అయా ఇంకా నా తండ్రి నా ప్రభా మతోన్మాదులను అనగదొక్కండి నాయన. నాస్తికులైన వారికి నీ ఉనికిని తెలియచెప్పండి దేవా, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. మత కక్షలు కుల విభేదములు తొలగించండి దేవా, నీకే స్తోత్రము నాయన. అయా నా తండ్రి నీ బిడలైన వారందరికీ నా ప్రభ శ్రేయస్కరమైన మేలు కలిగినట్లుగా నాయన నిరుద్యోగులందరినీ ఆదరించి ఉద్యోగ అవకాశాలు కలిగించండి దేవా, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ప్రతి ఒక్క బిడ్డకు నా ప్రభా నీ కాపుదల అనుగ్రహించండి నాయన, నీలో వర్ధిల్లండి చేయండి దేవా. ఈ దినచర్యలన్నింటినీ నా ప్రభ పూర్తి చేసుకొని నా తండ్రి గృహములు చేరిన ప్రతి బిడ్డల నిమిత్తమై నీకు వందనాలు నాయన. ఇంకా చేరవలసిన బిడ్డల నిమిత్తం కూడా నీకే స్తుతి స్తోత్రము నాయన. ప్రతి బిడ్డకు నాయన సురక్షితమైన ప్రయాణం కలుగు చేసిన నాయన ప్రతి ఒక్కరూ నా ప్రభ నీలో ఆనందించినట్లుగా నీ కృప చూపించండి దేవా. నీ ద్వారము తెరవండి దేవా. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి loco pilots, conductors, bus drivers, cab auto drivers నా ప్రభా. అయా నా తండ్రి బోటింగ్ చేసేవారు నా తండ్రి నా ప్రభా నాయన, ట్రైన్ చాలకులు నా ప్రభా, ప్రతి ఒక్కరిని నా ప్రభా నీ కృపలో నా తండ్రి జ్ఞాపకం చేసుకో నా ప్రభా. ప్రతి ఒక్కరికి నా తండ్రి నీ ద్వారము తీయండి దేవా, నీకే స్తోత్రము నాయన. వారందరికీ నా ప్రభా నీ జ్ఞానముని ఇచ్చి నా తండ్రి అయా గొప్పగా నా ప్రభా నీలో కలుగునట్టు నీలో నిలిచి ఉండినట్లుగా నీ కృప చూపించండి దేవా. అయా ఎందరెందరో బిడ్డలు నా ప్రభ ఎన్నో నా తండ్రి తీరని సమస్యలతో నా ప్రభ ఆయా భయంకరమైన వేదనలో, శోధనలో, వ్యాధితో, బాధతో నలగొట్టబడుచున్న ప్రభ సాతాను బంధకములలో చిక్కుకొని పోయిన తండ్రి కేవలము నీ మీద ఆనుకొని నిన్ను ధ్యానము చేసే బిడ్డలు ఎందరో ఉన్నారు నాయన. వారందరికీ నీ మేలు కలిగినట్లుగా నా ప్రభ నీ ద్వారము తీసిన ఆయన వారి సమస్యలన్నీ నా ప్రభ నాయన కొట్టివేయబడలాగున, వారు చేసే ప్రతి ప్రార్థనకు సమాధానము పొందుకొనులాగున నా ప్రభ నీ కృప చూపించిన ఆయన ప్రతి ఒక్క బిడ్డకు నా ప్రభ నీ కాపుదల అనుగ్రహించమని నా తండ్రి నా ప్రభ సమస్తము నీలో నూతన పరచమని వేడుకొనుచున్నాము దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఏ ఒక్కరిని విడిచిపెట్టవద్దు నా తండ్రి, సమస్తము నీలో నూతనపరచండి. ఆయా బంధాలను బలపరచండి దేవా. కుటుంబీకుల మధ్య నా తండ్రి, భార్యాభర్తల మధ్య నా తండ్రి, అన్నదమ్ముల మధ్య నా తండ్రి, అక్క చెల్లెండ్ల మధ్య నా ప్రభ, రక్త సంబంధికుల మధ్య నా తండ్రి, అయా నా ప్రభ నా తండ్రి బంధువుల మధ్య నా ప్రభ ఉన్న విభేదములు తొలగించిన ఆయన ఒకరికొకరు నా ప్రభ సమాధానం కలిగిన తండ్రి ఆయా ప్రేమాభిమానాలు నాయన పెంపొందించుకున్నట్లుగా నాయన విడువబడిన ప్రతి ఒక్కరు నా ప్రభ దీవించబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలయ్యా. ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు మార్చండి నాయన. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి నాయన. నాయన అయా నా తండ్రి, నా ప్రభ నాయన, సక్రమమైన నా ప్రభ అయా సంబంధ బాంధవ్యాలు నా తండ్రి ప్రతి బిడ్డ కలిగి ఉండినట్లుగా నీ కృప చూపించండి దేవా. అయా ఈ రాత్రికాల సమయంలో నా ప్రభ మా పడకల చుట్టూ నా తండ్రి నీ పరిశుద్ధ దేవదూతల్ని కావలి ఉంచి ఏ తెగులు మా గుడారములు సమీపించకుండా నాయన ప్రతి గుడారము చుట్టూ నీ నా ప్రభ నీ కాపుదల వేయండి నాయన. అయా నీ కంచి వేయండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. నీ బిడ్డలైన వారందరికీ నీ మేలు కలుగు చేయండి. నీ రక్షణ లేని బిడ్డలకు నా ప్రభ రక్షణ కలుగు చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీ రక్షణలోనికి నడిపించండి దేవా. నూతనముగా ఉద్యోగాల కోసం నా తండ్రి ఉద్యోగాలలో స్థిరపడే బిడ్డలకు నా తండ్రి సంపూర్ణమైన విధానము కలుగు చేసి నా ప్రభ నీలో జీవింప చేయండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమామయుడా, గొప్పవాడా, మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీ ప్రశస్తమైన ఈవులనిచ్చిన తండ్రి నీలో తృప్తిపరచండి దేవా, నీలో బలపరచండి దేవా, నీలో నా తండ్రి ఘనపరచండి దేవా. నీకే స్తోత్రము నాయన. ప్రతి ఒక్క విషయాన్ని నా ప్రభా మాకున్న సమస్తమును, మా బంధువులను, మా ప్రియ మా ప్రియులైన వారిని నా తండ్రి, మా రక్త సంబంధీకులను నా ప్రభ, మా కుటుంబీకులను, మా వారందరినీ నా ప్రభ, మా కలిగిన సమస్తమును నా ప్రభ కాపుదల నిమిత్తమై నీ స్వాధీనము చేయుచున్నాము. స్వాధీనపరచుకుని నా తండ్రి దినదీవెనలు నా ప్రభ కలుగు చేసి ఉదయకాలమే నా తండ్రి మరి ఒకసారి నీ సన్నిధానంలో నా ప్రభ నిన్ను ధ్యానించినట్లుగా నాయన సుఖమైన నిద్ర, శిలువైన మెలకు దయచేసి నా తండ్రి కృపాదీవెనలు మాకు కలుగునట్లుగా నా ప్రభ మహిమా ఘనత కీర్తి ప్రభావములను మీరు పొందమని క్రీస్తు యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. అందరికీ మరణాత.